Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ICSE syllabus Telugu పద్య కదంబం నుండి అతిథి సేవనము పాఠంలో కొన్ని ముఖ్యమైన పద్యాలు, వ్యాకరణాంశాలు తెలుసుకుందాం. ముందుగా అతిథి సేవనము పాఠం నుండి పద్య కదంబంలో ప్రతి పాఠంలోనూ కవి గురించి 5 ప్రశ్నలు, జవాబులు పాఠం మొత్తంలో ఏ పద్యానికైనా అడగవచ్చు. మొదటి ప్రశ్న, అతిథి సేవనము అనే పాఠ్యభాగం ఏ గ్రంథంలోనిది? రచించిన కవి ఎవరు? అతిథి సేవనము అను పాఠ్యభాగం ఆముక్తమాల్యదలోని ప్రథమాశ్వాసం నుండి గ్రహించబడింది. రచించిన కవి 16వ శతాబ్దికి చెందిన శ్రీకృష్ణదేవరాయలు. కవి శ్రీకృష్ణదేవరాయల గురించి రాయండి. జవాబు, శ్రీకృష్ణదేవరాయలు 16వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యాన్ని పాలించాడు. ఆంధ్రభోజుడు, సాహితీ సమరాంగణ సార్వభౌముడు అని ప్రసిద్ధి పొందాడు. ఆయన ఆస్థానంలో అష్టదిగ్గజములు అని పిలువబడే 8 మంది కవులుండేవారు. వారితో రాయలు జరిపే కవితా గోష్ఠులను భువన విజయాలు అని పిలిచారు. ఏ కాలం స్వర్ణయుగంగా ప్రసిద్ధమైంది? గుప్తుల కాలం, భోజరాజు పరిపాలించిన కాలం స్వర్ణయుగంగా ప్రసిద్ధి పొందాయి. భోజరాజులాగే పాలించిన శ్రీకృష్ణదేవరాయలు ఆంధ్రభోజుడు అని ప్రసిద్ధి చెందాడు. ఆయన పరిపాలనా కాలాన్ని కూడా స్వర్ణయుగం అని పిలుస్తారు. రాయలను సాహితీ సమరాంగణ సార్వభౌముడని ఎందుకు పిలుస్తారు? రాయలు రాజైన గొప్ప పండితుడు, అద్భుతమైన రచనలు చేశాడు కనుక సాహిత్య రంగంలో సార్వభౌముడు. అలాగే శత్రుజన భయంకరుడు, యుద్ధాలలో ఆయనకెదురు లేదు, అందుకే సమరరంగంలో సార్వభౌముడు. అందువల్ల రాయలకు సాహితీ సమరాంగణ సార్వభౌముడు అని పేరు వచ్చింది. అతిథి సేవనము పాఠ్యభాగ సందర్భాన్ని వివరించండి. ద్రావిడ దేశంలోని విలుబుత్తూరు గ్రామంలో విష్ణుచిత్తుడు అనే బ్రాహ్మణుడు తన ఇంటికి వచ్చిన అతిథులకు ఎంతో మర్యాద చేసి సేవ చేసి భోజనం పెట్టేవాడు. ఆ కాలంలో అతిథి మర్యాదలు వర్ణించిన సందర్భంలోనిది ఈ పాఠం. ఇప్పుడు పద్యాలు, వాటిలో నుండి వచ్చే ముఖ్యమైన ప్రశ్నలు తెలుసుకుందాం.
న్యాయార్జిత విత్తంబున నా యోగీశ్వరుడు వెట్టు నన్నం భాప్రాలేయ పటీరాచల పద్యాయాతాయాత వైష్ణవావిలికెల్లన్. ఇప్పుడు ఈ పద్యంలో నుండి వచ్చిన ప్రశ్న జవాబులు తెలుసుకుందాం. ప్రశ్నలు. ఈ పద్యానికి భావం రాయండి. యోగి అయిన విష్ణుచిత్తుడు స్వయంగా తాను సంపాదించిన సంపదతో హిమాలయముల నుండి, మలయ పర్వతం నుండి వస్తూ పోతూ ఉండే విష్ణు భక్తులకు భోజనం పెడుతూ ఉండేవాడు. విష్ణుచిత్తుడికి అతిథి సంతర్పణకు డబ్బు ఎక్కడిది? విష్ణుచిత్తుడు గొప్ప యోగి. తాను స్వయంగా సంపాదించిన సంపద, న్యాయంగా సంపాదించిన డబ్బు. అతిథులు ఎక్కడి నుండి వచ్చేవారు? హిమాలయముల నుండి, మలయ పర్వతం నుండి వచ్చేవారు. ప్రాలేయాచలము, పటీరాచలము, న్యాయార్జితము ఈ పదాలకు అర్థాలు తెలపండి. ప్రాలేయాచలము అంటే హిమవత్ పర్వతము. పటీరాచలము గంధపు చెట్లు గల మలయ పర్వతము. న్యాయార్జితము న్యాయంగా సంపాదించిన డబ్బు. ఇప్పుడు మరొక ముఖ్యమైన పద్యం. ఇత్తరంగున న వైష్ణవోత్తముండు జాగరూకత దైర్ధిక భాగవతులకితర మెరుగక ఎవ్వరేమేమి వేడి రలయ కనిపెట్టి సంతుష్టి సలుపుచుండే. ఇప్పుడు ఈ పద్యంలో వచ్చిన ప్రశ్న జవాబులు తెలుసుకుందాం. ప్రశ్నలు. ఈ పద్యంలో వచ్చిన ప్రశ్నలు. ఈ పద్యానికి భావం రాయండి. ఆ విష్ణు భక్తుడైన విష్ణుచిత్తుడు ఏ విషయాలు ఆలోచించకుండా వస్తూ పోతూ ఉండే విష్ణు భక్తులందరికీ ఎంతో శ్రద్ధగా వారు కోరినవన్నీ అమర్చిపెట్టి సంతృప్తిపరుస్తూ ఉండేవాడు. వైష్ణవోత్తముడెవరు? ఆయన ఏమి చేశాడు? వైష్ణవోత్తముడు విష్ణుచిత్తుడు. అతిథులు కోరినవన్నీ అమర్చిపెట్టి సంతృప్తిపరుస్తూ ఉండేవాడు. తెరగు, జాగరూకత, సంతుష్టి ఈ పదాలకు అర్థాలు రాయండి. ఈ విధంగా, తెరగు అంటే ఈ విధంగా, జాగరూకత ఎంతో శ్రద్ధగా, సంతుష్టి సంతృప్తి. ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.